నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల రగడ రోజు రోజుకి వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి సరిగ్గా ఈ రోజుకి 2 ఏళ్లు పూర్తయింది అంటూ వైసీపీ నేతలు ఒకవైపున కేక్ కటింగులు చేస్తూ, ఇంకోవైపున దానిపైన ప్రభుత్వం బురద జల్లుతోంది అనేటువంటి విమర్శలు కూడా చేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసినటువంటి Vidadala Rajini ఈ రోజున ఒక ట్వీట్ చేయడంతో పాటు ఆవిడ మీడియా సమావేశం నిర్వహించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చి, ఇవి మేము పూర్తి చేసినటువంటి మెడికల్ కాలేజీలు, మిగతావి కూటమి ప్రభుత్వం పూర్తి చేయకుండా అడ్డంకులు సృష్టిస్తూ ఉంది అంటూ పెద్ద ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితి. మరి అటు కూటమి ప్రభుత్వం ఏదైతే కనుక వైసీపీ నేతలు కట్టినటువంటి, అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజీలన్నీ కూడా కేవలం గోడలు మాత్రమే అని చెప్పేసి అని వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, అలాగే ప్రభుత్వం పైన వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి వాళ్ళకి కరెక్ట్గా 2 ఏళ్లు పూర్తి చేసుకుంది అంటూ వైసీపీ నేతలు కేక్ కటింగ్లు, సంబరాలు. ఇంకోవైపున Vidadala Rajini ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు, ఒక ట్వీట్ చేశారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ప్రభుత్వము కేవలం ఏదైతే కనుక ప్రచారాలకే పరిమితం అవుతా ఉంది, మెడికల్ కాలేజీలు మేము 80% 90% పూర్తి చేసినవి ఈ ఏడాదిన్నరలో 10% వాళ్ళు పూర్తి చేయాల్సినవి చేయకుండా పూర్తిగా వచ్చినటువంటి సీట్లను కూడా అక్కర్లేదు అని చెప్పి ప్రభుత్వం కేంద్రానికి లేఖలు రాసింది అని చెప్పి ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు కానీ, లేదా ప్రభుత్వం మీద బురద జల్లటం. మరి వైసీపీ హయాంలో అసలు మెడికల్ కాలేజీలు సరైనటువంటి పూర్తి కాదు కదా, ప్రారంభమే చేయలేదు, పనులు కూడా ప్రారంభించలేదు అని చెప్పి ప్రభుత్వం చేస్తున్న ఆ విమర్శలు ఎలా చూడాలి?
ఇప్పుడు Vidadala Rajini ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్ మొత్తం మనం కనుక వింటే ఆమె చరిత్ర చెరిగిపోదంటారు. చెరుగుద్దని ఎవరన్నారు? మీది చెరిగే చరిత్ర కాదు కదా. ఇవాళ మీరు చెప్పినటువంటి 5 మెడికల్ కాలేజీలు అతను ప్రారంభించటం నిజంగా అవి పూర్తి చేసి ప్రారంభించాడా, పూర్తి చేయకుండా ప్రారంభించాడా? ఉప్పుంక నీళ్లు వదిలానన్నాడు, ఆ గేట్లు ఎత్తుపోయాడు. అంటే ఒక 10 ట్యాంకర్లతో నీళ్లు పోసి అతను ఏది జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆ ప్రాంతం దాటకముందే ఆయన పోసిన నీళ్లు ఇంకిపోయాయి. అట్లాగే ఉంటుంది ఈ మెడికల్ కాలేజీల ప్రహసనం కూడా. అంటే ఒకటి, రవీంద్రనాథ్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మేనమామ ఇవాళ పులివెందుల మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళాడు, కడప నాయకులను తీసుకుని, అంజాద్ బాషా ఈ బ్యాచ్ రామ్ సుబ్బారెడ్డి కూడా వెళ్ళాడు. వెళ్ళి చూపిస్తున్నాడు, 90% మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిపోయినాయి అని చెప్తున్నాడు. బడ్జెట్ ఎంత? మీరు చెప్పిన బడ్జెటే 17 మెడికల్ కాలేజీలకి మరి దగ్గర దగ్గర 7,500 కోట్లు. నిజంగా 95% కనుక కంప్లీట్ అయితే నువ్వు ఎంత ఖర్చు చేసి ఉండాలా? 6,000 కోట్లు ఖర్చు పెట్టి ఉండాలి. పెట్టావా?
నువ్వు ఖర్చు పెట్టింది 1450 కోట్లు. సంవత్సరానికి జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల పైన ఖర్చు పెట్టింది 17 మెడికల్ కాలేజీల పైన 360 కోట్లు. ఒక సంవత్సరానికి 360 కోట్లు. అరే రకరకాలుగా చెప్తారు. ఇప్పుడు ఆ సాక్షి ఛానల్లో ఆయన ఎవరో ఉంటాడు, ఒక ఆయన, ఒక యాంకరు, ఆయన మాట్లాడుతున్నాడు ఇంకా 5,000 కోట్లు ఖర్చు పెట్టాలి, ఆ మాత్రం ఖర్చు పెట్టలేరా అంటాడు. 3 లక్షల కోట్ల బడ్జెట్లో 5,000 కోట్లు లేవ్వా అంటాడు. అతను ఎందుకు ఖర్చు పెట్టలేకపోయాడు? ఇప్పుడు 3 లక్షల కోట్ల బడ్జెట్ అప్పుడు ఉన్నదే కదా, కానీ మరి 360 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాడు? అంటే 360 కోట్ల చొప్పున ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే ఇవి పూర్తి చేయాలంటే 30 ఏళ్ళు పట్టుద్ది. అప్పటిదాకా వాటిని అలా ఉంచేస్తారా? ఉషశ్రీ చరణ్ వెళ్ళింది మొన్న, పెనుగొండ సవిత వెళ్ళి ఇవేనా మెడికల్ కాలేజీలని ఇనప ఊసలేదో కదిలిచ్చింది. ఆ ఇనప సువ్వలన్నీ చూపిస్తే ఆమెకి మరి ఏమి షంటింగ్ వచ్చిందో పైనుంచి జగన్మోహన్ రెడ్డి నువ్వే గడ్డి బీకుతున్నావు అన్నాడో, మరి గుడ్డి గుర్రాలకు పళ్ళు తోముతున్నాడు అన్నావో, మొత్తానికి వచ్చిందా. వచ్చి ఒక సెల్ఫీ వీడియో వదిలింది, ఫోటో వదిలింది. ఏం కనపడుతున్నాయి? ఉషశ్రీ చరణ్ వదిలిన ఆ ఫోటో వెనక కూడా జస్ట్ స్లాబులు వేశారు, అవే ఉన్నాయి మొండి గోడలు. కనీసం గోడలు కట్టలేదు. ఇప్పుడు యువతలో మనం చూసాం, ఏది ఇతను ఎవరు, పూరి జగన్నాథ్ తమ్ముడు ఉమాశంకర్ గణేష్, లేకపోతే ఆయన కోడిగుడ్డు ఆయన ఎవరు, గుడివాడ అమర్నాథ్, వాళ్ళు కూడా వెళ్ళి చూపించారు. అది అంతే, మొండి గోడలు, స్లాబుల వరకే పరిమితం. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు స్లాబులు వేస్తే అయిపోయిందా? ఇప్పుడు ఎక్కడో దాకెందుకు పాడేరు మెడికల్ కాలేజీ ఎందుకు దానికి వచ్చిన 50 సీట్లు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా రద్దు చేసింది? వసతులుంటే రద్దు చేస్తుందా? మచిలీపట్నం మెడికల్ కాలేజీ, మచిలీపట్నం మెడికల్ కాలేజీకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వాటా ఎంతో తెలుసా ఖర్చు పెట్టింది? 11 కోట్లు. చరిత్ర చెరిగిపోదు కదా, Vidadala Rajini గారు అన్నట్టు చరిత్ర చెరిగిపోదు. అసలు ఈ మొత్తం 17 మెడికల్ కాలేజీల్లో కూడా 400 కోట్లు ఖర్చు పెట్టింది ఒక పులివెందుల మీదే, ఇంకా దేనికి ఖర్చు పెట్టలే. అంటే తన సొంత నియోజకవర్గంలో ఉన్న మెడికల్ కాలేజీకి మాత్రమే 400 కోట్లు ఖర్చు పెట్టి మిగతా 16 మెడికల్ కాలేజీల్ని అలా వివక్షత చూపాడంటే అక్కడే అనిపించట్లే జగన్మోహన్ రెడ్డి నైజం. ఇప్పుడు పీపీఎల్, ఇప్పుడు పీపీపీ పద్ధతిలో వాళ్ళు ఏం చేస్తున్నారు, మొత్తం అన్నిటినీ ఇస్తున్నారు ఒక ట్రస్టులకి ఇచ్చి, మళ్ళా 30 ఏళ్ల తర్వాత అవన్నీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా మారేటట్టుగా ఒక కండిషన్ పెట్టి చారిటీ కింద అక్కడ ఉన్నటువంటి ఆ వైద్యశాలలు, ఆసుపత్రులన్నీ కూడా ప్రభుత్వ నిర్వహణలోనే జరిపేలా, అక్కడ ఉన్నటువంటి సీట్లు 50% మరి కన్వీనర్ కోటాలోనే ఇచ్చేలా, ఒక స్పష్టమైనటువంటి ఎజెండాతో ఈ ప్రభుత్వం వెళ్తోంది. ఏంటి వాళ్ళు పెట్టుకున్నారు టార్గెట్, 2007 కల్లా 4 కాలేజీలు కంప్లీట్ అవ్వాలి, 2008 కల్లా 10 కాలేజీలు కంప్లీట్ అవ్వాలి అని వాళ్ళు పెట్టుకుని వెళ్తుంటే బెదిరిస్తాడు.
2027, 2028.
2027 కల్లా 4 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అవ్వాలి, 2028 కల్లా 10 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అవ్వాలని ఒక టార్గెట్ పెట్టుకుని వాళ్ళు వెళ్తుంటే వాళ్ళని బెదిరిస్తాడు. అరే నువ్వు సీఎంగా పనిచేసినాడు ఒక రౌడీ షీటర్ లాగా బెదిరింపులా, టెండర్లు ఎవడేస్తాడో చూస్తాను, నేను రాగానే రద్దు చేస్తాను అంటే ఏంటి? ఒక భయాన్ని క్రియేట్ చేస్తున్నాడు, టెర్రరైజ్ చేస్తున్నాడు అనమాట. ఇదెక్కడి టెర్రరిస్టుల పార్టీయో నాకైతే అర్థం కావట్లా. ఇప్పుడు వాస్తవం ఏంటి? ఏ మెడికల్ కాలేజీ అయినా 90% కంప్లీట్ అయిందా? పులివెందుల సహా ఏది 90% కంప్లీట్ కాదు. కానీ వీళ్ళు రకరకాలుగా చెప్తున్నారు. అనిత మీద ఫైర్ అవుతున్నారు, లేకపోతే సవిత మీద ఫైర్ అవుతున్నారు. అంటే నిజాన్ని మీరు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదా? పూర్తి కాకుండానే ప్రారంభించడం చాలా తప్పు. ఏది కేవలం ఓట్ల కోసం అతనేదో ఒక అపోహ సృష్టించి ఓట్లు పొందాలన్న ఆరాటం తప్ప, మెడికల్ కాలేజీ అంటే ఆషామాషియా? వాళ్ళు ఒక్కొక్క మెడికల్ కాలేజీ కట్టాలంటే 550 కోట్లు ఖర్చు పెట్టాలి. అది మళ్ళీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అది వచ్చి తనిఖీ చేసి అన్నీ చేస్తుందన్నమాట. దాన్ని బట్టి సీట్లు ఇస్తుంది. నీ పులివెందుల మెడికల్ కాలేజీల్లోనే 47% ఫ్యాకల్టీ లేరు, సీట్లు ఎలా ఇస్తారు? ఆమె ఏదో ఒక లెటర్ బయట పెట్టిస్తోంది, వీళ్ళే వద్దని రాశారు అన్నట్టుగా సీట్లు. ఇక్కడ ఫెసిలిటీస్ లేవు, పూర్తిగా లేదు, హాస్టల్స్ లేవు. కట్టిన తర్వాత కదా తీసుకునే సీట్లు. అంటే తీసుకుని మరి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో అక్షంతలు ఎంచుకుందామా, పాడేరులాగా చేసుకుందామా? ఇచ్చిన 50 సీట్లు వెనక్కి తీసుకుంది, కనపడతలేదా? ఇప్పుడు మొయ్యలేని పని ఎత్తుకోవటం ఎందుకు, చేతగాక చతికిల పట్టడం ఎందుకు? ఆర్భాటంగా 17 మెడికల్ కాలేజీలు అని చెప్పి అదేదో పెద్ద నంబర్ క్రియేట్ చేసి అదేదో 10 మెడికల్ కాలేజీలో పెట్టుకోపోయావా, అవి కంప్లీట్ చేసుకోలేకపోయావా? 700 కోట్ల బకాయిలు ఉన్నాయి. ఏది ఇంకా మెడికల్ కాలేజీలు కట్టినటువంటి వాళ్ళ కాంట్రాక్టర్లకి చెల్లించాల్సిన బకాయిలు 700 కోట్లు. అసలు ఈ సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ ఆ జీవో ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి. ప్రైవేటీకరణ నువ్వు చేశావు, ఆ నింద కూటమి ప్రభుత్వం మీద వేస్తే సీట్లు అమ్ముకునే హక్కు నువ్వు ఇచ్చావా లేదా? అదే కదా self financing system. GO 107, 108 ఎవరి హయాంలో రిలీజ్ అయ్యాయి?
చెరిగిపోద్దా చరిత్ర? చెరిగిపోద్దా?
కానీ పీపీపీ విధానాన్ని ఈ రోజున ప్రైవేటైజ్ చేస్తున్నారు, ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటూ దాన్ని ప్రచారం చేయడాన్ని ఎలా చూడాలి?
అసలు వీళ్ళకి తెలుసా ఏది ప్రైవేటీకరణ, ఏది పీపీపీ మోడల్ అనేది? ఇప్పుడు పీపీపీ పద్ధతిలో ఎయిర్పోర్ట్లు కడుతున్నారు, పీపీపీ పద్ధతిలో రోడ్లు వేస్తున్నారు. ఇంకొకడు ఎవడో పొద్దున ఎక్కడో చూసే ఏదో ఛానల్లో డిబేట్లో ఈ మెడికల్ కాలేజీలో పీపీపీ మోడల్ అంటున్నారు కదా, amaravati లో కన్స్ట్రక్షన్స్ పీపీపీలు ఎందుకు చేయరు అంటున్నారు. అసలు ఎక్కడ మోకాలికి బోడిగుండికి ముడిపెట్టడం. ఇప్పుడు దానికి వస్తున్నాయి డబ్బు. దేనికి? amaravati కి ఇవాళ 63,000 కోట్లతో ప్రధాని మోడీ వచ్చి శంకుస్థాపన చేశాడు. ఒక 6 ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ అప్పులు ఇచ్చాయి. కేంద్రం మొదటి బడ్జెట్లోనే 15,000 కోట్లు వాటి కోసం కేటాయించింది amaravati కోసం. తను గ్యారంటీ ఉండి కేంద్రం ఇక్కడ వడ్డీ భారం ఏమీ పడకుండా తను అప్పులు ఇప్పించింది వరల్డ్ బ్యాంక్ ద్వారా, లేకపోతే ఏడీబీ ద్వారా, జైకా కూడా ఇస్తోంది. ఇప్పుడు amaravati కి ఈ మెడికల్ కాలేజీలకి పోలిక పెట్టడము, మీరన్నదే ఏది పీపీపీకి ప్రైవేటీకరణకి పోలిక పెట్టడం. వాజ్పేయి హయాంలో ప్రారంభమైంది ఈ మోడల్. బ్రహ్మాండంగా 8 లేన్ రోడ్స్ వచ్చాయంటే, 6 లేన్ రోడ్స్ వచ్చాయంటే, Shamshabad airport, outer ring road ఒకటి కాదు కదా కన్స్ట్రక్షన్స్. ఎందుకని అంత స్పీడ్గా అవన్నీ కంప్లీట్ అయ్యాయి? ఇవాళ వాటి రిజల్ట్స్ ఎందుకని ఇంత త్వరగా వచ్చాయి? ఆ రోజు ఎందుకని రాజశేఖర రెడ్డి ఆ మాట అనలేదు? ప్రభుత్వం ద్వారానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టాలి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ప్రభుత్వం ద్వారానే ఔటర్ రింగ్ రోడ్ వేయాలి అని చెప్పచ్చు కదా. ఇప్పుడు ఇదేది, ఇప్పుడు 8 లేన్ రోడ్డు, ఈ 6 లేన్ ఇప్పుడు వేశారు కదా, హైదరాబాద్ విజయవాడ, ఇవన్నీ కూడా గవర్నమెంట్ ద్వారానే జరగాలి తప్ప పీపీపీ వద్దు అని అన్నాడా? ఆయన అడాప్ట్ చేసుకుని ఆయన 5 ఏళ్లలో చేశాడు కదా, వీటిని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాడు కదా. చంద్రబాబు అన్నాడా? శంషాబాద్ ఎయిర్పోర్ట్ రాజశేఖర్ రెడ్డి, మన్మోహన్ సింగ్ ఎవరో దాన్ని ఓపెన్ చేశారు. ఓపెన్ చేసినప్పుడు మరి చంద్రబాబు కూడా అనొచ్చు కదా, ఏమని, పీపీపీ ఎత్తేయండి గవర్నమెంట్ ద్వారా చేయండి అన్నాడా? అంటే వీళ్ళకి ఏమీ తెలియదు, అర్థం కాదు, తెలిసిన వాళ్ళు చెబితే వినరు. ఇదొక వితండ పార్టీగా మారింది, ఒక ఉన్మాద పార్టీగా మారింది. దాన్నే పెంచి పోషిస్తున్నారు, దాన్నే ప్రజల మీదకి వదులుతున్నారు. నమ్మక సస్తారా అన్న చులకన భావం.
Thank you.